అందరికీ నమస్కారం ఇవాళ ఎస్ఎల్బిసి శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ కనల్ వర్క్ ఇది ఇరవై రెండవ తారీఖు ఈ నెల ఇరవై రెండవ తారీఖు నాడు అనుకోని సంఘటన జరిగింది దీనికి అందరం కూడా చూచిస్తూ ఉన్నాం అన్నిటికి మించి ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు నల్లమల్ల ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు మినిట్ టు మినిట్ దీనిపైన ఇప్పటికప్పుడే మానిటరింగ్ చేస్తూ అధికారులకు కానీ లేకుంటే దీంట్లో పాల్గొంటున్నటువంటి ఎక్స్పర్ట్స్ దాదాపు పన్నెండు డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉన్నాయి వాళ్ళందరితో రెగ్యులర్గా మాట్లాడుతూ ఉన్నారు అదే కాకుండా సంబంధిత మంత్రివర్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దూపల్లి కృష్ణారావు గారు కోమరెడ్డి వెంకరెడ్డి గారు వారితో పాటుగా డాక్టర్ మల్లురవి గారు చాలామంది తానమంది ఎమ్మెల్యేలు వివర చేస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వం ఈ ఇన్సిడెంట్ను వెంటనే దీన్ని పరిష్కారం చేయాలని చెప్పి వార్పుట్ బేసెస్ మీద యుద్ధ ప్రాతిపదికన ఈ సహాయక చర్యలు చేపట్టడం జరిగింది ఈ విషయం అందరికి తెలిసిందే కాకపోతే నిన్న సాయంత్రం నిన్న మ ఉదయం నుంచి ఈ రెస్క్యూ ఆపరేషన్ ఏదైతుందో అది స్పీడప్ చేయడం జరిగింది ఒకటి డివాటరింగ్ టోటల్ డీవాటరింగ్ చేయడం జరిగింది చాలా వరకు ఏదైతే పసి కానీ లేకుంటే అక్కడ ఉన్న మడ్ లేకుంటే పేజ్ వాటర్ చాలా వరకు దాన్ని కంట్రోల్ చేయగలిగాం రెండవ అంశం ఏంటంటే ఈ టీబిఎం ఇది దాదాపుగా వన్ ఫిఫ్టీ మీటర్ లెంత్ ఉంటుంది ఆ మధ్యన బ్రేక్ డౌన్ కావడం జరిగింది అంటే బ్రోకెన్ అయింది అంటే పగిలిపోయింది కొంతపాటు ఆ స్పీడ్ కొంత ఇనికి రావడం జరిగింది అది లోపలికి వెళ్ళడానికి కొన్ని ఇబ్బందికరంగా ఉన్నమాట వాస్తవం దాన్ని కూడా రాత్రి ప్లాస్మా కట్టర్స్ తోటి నిన్న సాయంత్రం నుంచి మొదలుపెట్టి రాత్రికి మొత్తం అయిపోయింది అంటే చాలా వరకు క్లియర్ చేయడం జరిగింది ఇంకా రెండవ అంశం ఏమిటంటే అక్కడ ఉన్నటువంటి మడ్ స్లష్ డిబ్రీస్ వాటిని క్లియరెన్స్ చేసే దాంట్లో నిన్న సాయంత్రమే వర్క్ స్టార్ట్ అయింది అది లోకోమోటివ్ నుంచి అంటే లోకల్లో ఉన్నటువంటి ఆ ట్రా అదైతే మన ట్రైన్ ఉందో దాని ద్వారా కొంత బయటకు వస్తా ఉంది ఇంకా మూడవ అంశం ఏంటంటే మనకు ఈ కన్వేర్ బెల్ట్ ఉంటుంది ఈ కన్వేర్ బెల్ట్ దాదాపుగా ఒక ఫిఫ్టీ ఫీట్స్ ఫిఫ్టీ మీటర్స్ ఫిఫ్టీ మీటర్స్ ఆ ఫ్రంట్ రివేర్ ఇస్తుందో దానికన్నా ముందే అది తెగిపోవడం జరిగింది దాన్ని రిపేర్ ఆల్మోస్ట్ అయిపోయింది రిపేర్ ఇంకొక వన్ అవర్లో పూర్తి స్థాయిలో కన్వేయర్ బెల్ట్ కూడా పనిచేస్తుంది ఇంకా నాలుగవ అంశం ఏమిటంటే ఆ బ్లోయర్ అంటే ఆక్సిజన్ పంపింగ్ ఏదైతే ఆ బ్లోయర్ కూడా కొంత డ్యామేజ్ అయి ఉంటే దాన్ని రిపేర్ చేయడం జరిగింది త్రీ డేస్ బ్యాక్ ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే ఎక్స్పర్ట్స్ భారతదేశంలో ఉన్నటువంటి ఈ మై ఈ టనల్ కొలాబ్స్కి సంబంధించి రెస్క్యూ ఆపరేషన్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ దాదాపు పన్నెండు డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉన్నాయి దానిలో ఎన్డిఆర్ఎఫ్ కానీ ఎస్టీఆర్ఎఫ్ కానీ హైడ్రా కానీ సింగరేణి కానీ లేకపోతే జియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా కానీ ఇవన్నీ కూడా అదే అదొక ఫైర్ కానీ అన్ని డిపార్ట్మెంట్ చాలా డిపార్ట్మెంట్లు కలిసి ఒక కొలాపరేషన్తో పనిచేస్తూ ఉన్నాయి ఇది వార్ ఫుడ్ బేసిస్ మీద పనిచేస్తూ ఉన్నారు ఇప్పుడు ప్రభుత్వం వెంటనే స్పందించింది ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇరవై రెండు ఉదయం ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు ఇన్సిడెంట్ జరిగితే పదిన్నర పదకొండు గంటలకు సంబంధిత మీద మంత్రివర్లు పెద్దలు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హెలికాప్టర్ ల్యాండ్ అయ్యారు అంటే మా ప్రభుత్వం ఎంత బాగా ఎంత కమిట్మెంట్తో పనిచేస్తుందంటే ఇది ఒక ఉదాహరణ